హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే వీడియోలో నేను మీకు ఎగ్జిబిషన్కి వెళ్ళాను. ఎగ్జిబిషన్ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. యాక్చువల్గా మా వారికి ఎప్పుడు ఫోటో అని చెప్పేసి వీడియో తీస్తాను, చిన్న క్లిప్ అనమాట. సో ఎప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. మా వారు వీడియో నా ఫోటో కాదా అంటారు ఫైనల్గా అది రన్ అవుతూ ఉన్నప్పుడు. సో అదనమాట ఎగ్జిబిషన్ బయట వ్యూ అయితే ఇలా ఉంది. లోపలైతే చాలా బాగుందండి. యాక్చువల్గా ఈసారి ఎలా అంటే ఫారెన్ థీమ్ పెట్టినట్టు పెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళే కొలది నేను మీకు చూపిస్తాను. ఎప్పుడు థర్టీ రూపీస్ అలా ఉండేది ఈ ప్లేస్లో టికెట్, బట్ ఈసారి హండ్రెడ్ రూపీస్ ఉంది. నేను అప్పుడే అనుకున్న హండ్రెడ్ రూపీస్ పెట్టారు ఏంటి అని, బట్ లోపలికి వెళ్ళగానే మనకి ఫొటోస్ తీసుకోవడానికి, వీడియో తీసుకోవడానికి అయితే చాలా బాగుందండి. దాని మీద అంత కాస్ట్ అని తర్వాత అయితే నాకు అర్థమైంది. కింద కూడా మ్యాట్స్ అది వేసి చాలా బాగుంది, క్లీన్గా ఉందండి, చాలా బాగుంది. సో ఇక్కడ చూసారా, మనకి ఎక్కడో కానీ ఇలాంటి లైట్స్ కిందకి వేలాడేసి ఉండవు. బట్ ఇలాంటి ప్లేస్లో వీడియో కానీ ఫోటో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడైతే మీరు కూడా చూడొచ్చు. నేనైతే చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేశాను. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే ఇక్కడ స్పెండ్ చేశానండి. ఇది జస్ట్ లోపలికి ఎంటర్ అవగానే అనమాట. సో అది మా బాబుకు కూడా బాగా నచ్చింది. వీడియోస్ ఫొటోస్ అన్నీ దిగుతూ ఉన్నాం మేమిద్దరం అయితే స్లోగా. నాకు వెళ్ళినప్పుడు అయితే అంత మూడ్ అయితే ఏం లేదు ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అని, ఎందుకనంటే నేను ఆ రోజే జర్నీ చేసి వచ్చాను. సో బాగా టైర్డ్గా అయితే ఉన్నాను. బట్ వెళ్ళిన తర్వాత అయితే నేను అక్కడ ప్లేస్ చూసి అయితే చాలా యాక్టివ్ అయిపోయానండి. నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అయితే భలే ఉంది. అంటే ఫారెన్ థీమ్ సెట్ చేసినట్టు అనిపించింది నాకైతే. బట్ ఇది ఏం థీమ్ అన్నది ఎగ్జాక్ట్గా నాకైతే ఏం ఐడియా లేదు. ఇక్కడ ఏ యాక్టివిటీ చేసినా ఫిఫ్టీ రూపీస్. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫోటో రౌండ్గా తిరిగి వీడియో కూడా తీస్తారు కదా, దాని పేరైతే నిజంగా నాకు ఐడియా లేదండి ఇప్పటి వరకు. అది తీపించుకున్నా కూడా ఫిఫ్టీ రూపీస్. బట్ నేను తీయించుకున్న టైంకి ఆయన అయితే లేరు అవైలబుల్గా. సో ఇక్కడ మంచిగా డిస్కో లైట్స్ అని చెప్పేసి అంటారు, కలర్స్ అలా మొత్తం చేంజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. మా వారు ఇంకా ఓపిక్గా తీసుకొచ్చా హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టాం కదా అని చెప్పేసి తీయమని అంటే తీశారు. లేదా ఎంతసేపు అయితే అస్సలు తీయరు, ఏదో ఒక టూ త్రీ మినిట్స్ అయితే తీస్తారు. కానీ ఎక్కువ చోట్ల మొత్తం అన్ని ప్లేస్లోనే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేయించుకున్నా నేను. ఈ ట్రీ అయితే నాకు భలే నచ్చింది. ఇదేంటి ట్రీ కింద కూర్చుని మంచిగా ఎవరో కపుల్ అయితే కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారండి. నాకు కూడా అలా అలా కూర్చుని మాట్లా కూర్చుని మాట్లాడుతున్నట్టు వీడియో తీయించుకుందాం అనిపించింది. బట్ ఏంటంటే వీడియో తీసే వాళ్ళు ఉండరు కదా, అందుకోసం నేను అలాంటి పని ఏం చేయలే. అయినా మా వారు వీడియోలో రావడానికి కూడా ఏమి ఇష్టపడరు. నిన్ను కావాలంటే నీకు తీస్తా కానీ నేనైతే రాను ఫస్టే చెప్తారు నాకు. సో అదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను అడగను కూడా అడగలే.
ప్రతి దాని దగ్గరికి వెళ్ళి నేనైతే మంచిగా వీడియోస్, ఫొటోస్ అన్నీ కూడా తీసుకుని వచ్చాను. నాకు చాలా బాగా అనిపించింది. మీకు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే నాకు తప్పకుండా చెప్పండి. మన వీడియో నచ్చినట్టయితే ఎవరైనా వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and comment అని మాత్రం అడుగుతాను నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇక్కడైతే పిల్లల యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అయినాయండి. మా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నారు యాక్టివ్గా. సో ఏంటి అంటే దానికి ముందైతే ట్రైన్ ఎక్కారు, ఆ తర్వాత ఇది కూడా అనమాట. ఫిఫ్టీ రూపీస్ పిల్లలకి ఏ యాక్టివిటీ చేయించినా ఫిఫ్టీ రూపీస్. సో వాళ్ళైతే ఈ బాల్స్ దానిలోకి వెళ్ళారు. తర్వాత అయితే ఫిఫ్టీ రూపీస్ పే చేసాం మేము. ఆ తర్వాత అయితే ట్రైన్ అది ఎక్కారు. అలా ఒక్కొక్క యాక్టివిటీ అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే ఒక పక్కకు వెళ్ళి కూర్చున్నాను. జర్నీ చేసి ఉండడం మీదట ఫుల్ టైర్డ్గా ఉండి కూర్చున్నాను నేనైతే. ఇంకా నా టైం వచ్చి వీడియోలు తీసుకోవాల్సిన టైం వచ్చేటప్పటికి నాకైతే మంచి యాక్టివ్ వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు అదే అడుగుతూ ఉంటారు, ఉత్తప్పుడైతే కొంచెం డల్ అవుతావు కదా, వీడియో అనేటప్పటికి నీకు యాక్టివ్ ఎలా వస్తుందని. నాకు అర్థం కాదు నిజంగానే. వీడియో అనేటప్పటికి నాకు మంచి యాక్టివ్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా ఇక్కడ చూసేటప్పటికి దీన్నైతే మా బాబు చేప తిరుగుతూ ఉంది అది అని చెప్తున్నాడు. యాక్చువల్గా ఇది హెలికాప్టర్ కదా, హెలికాప్టర్ బొమ్మ. సో ఈ యాక్టివ్ ఇది కూడా మా పిల్లలు అయితే ఎక్కారు. సో దేనికైనా ఛార్జ్ ఫిఫ్టీ రూపీసే. అది మా వాళ్ళు ఎన్నో రౌండ్లు వేయించలేదు, ఈచ్ రౌండ్కి సిక్స్టీ రూపీస్ అయితే, సో సారీ సిక్స్ అయితే. మా వాళ్ళైతే ఎన్నో వేయలేదు, భయపడి ఒకటి రెండు తిరిగారు. అందుకని చెప్పి పక్కనే ఉన్న కార్ అయితే భయపడరు కదా అని చెప్పి ఇంకా కార్ అయితే ఎక్కించాడు వాడే. అంటే ఎక్స్ట్రా దీనికి కూడా అమౌంట్ పే చేయాలి యాక్చువల్గా, బట్ అది ఎక్కుతాము అని చెప్పేసి అది ఎక్కలేకపోయారు అని పక్కదానికి వాడే ఫ్రీగా ఎక్కించి తిప్పాడు. సో అదనమాట. ఇంకెక్కడైతే నేను ఇప్పుడు సెల్ఫీ తీసుకుంటున్నాను, మొత్తం ఫుల్ రౌండ్ అంతా తిరుగుతూ. బట్ కొన్ని అడ్డంగా కొన్ని నిలువుగా వచ్చి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి ఉంటాను నేను మేబీ, ఏమనుకోకండి. యాక్చువల్గా నేను ఎక్కడికన్నా వెళ్ళి వీడియో తీసుకుంటున్నప్పుడు మర్చిపోతాను, అడ్డంగా తీసుకుంటున్నానా నిలువుగా తీసుకుంటున్నానా అని, షార్ట్ కోసం దేనికోసం మొత్తం కన్ఫ్యూజ్. సరేలే ఏదో ఒకలా అని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటాను. ఫైనల్గా అయితే అదనమాట జరిగింది. సో ఇక్కడైతే నేను కొన్ని ఫొటోస్, వీడియో క్లిప్స్ అవన్నీ కూడా తీసుకున్నాను, మీకు అవన్నీ కూడా షేర్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్, షేర్, కామెంట్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే ఒక చిన్న లైట్ ఇలా లైట్స్ వెలుగుతున్నాయి, బట్ నాకు అదేంటో అర్థం కాలేదు. ఇంకా ఇక్కడ ఏంటి అంటే లాస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లోపలికి ఎంటర్ అవగానే ఇది ఉంటుందని చెప్పాను కదా, అదే అనమాట ఇది. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి ఏదైనా నాకు ప్లేస్ నచ్చింది అంటే వన్ టూ టైమ్స్ దిగినా నాకు సాటిస్ఫై అనిపించదు, ఇంకా ఎన్నిసార్లు అయినా దిగాలనిపిస్తూ ఉంటుంది. మా బాబు అయితే ఇక్కడ చూడండి అందుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు, బట్ లాగేశారంటే ఇంకేం లేదు, వాళ్ళు వచ్చి నన్ను పట్టుకుంటారని భయం వేసింది నాకు.
యాక్చువల్గా ఇవి కరెంటు ఏమోనని భయపడతారు కొంతమంది, బట్ ఇవి ఇలా హ్యాంగింగ్ ఉన్నాయి అంటే కరెంట్ కాదు. సో పిల్లలతో వెళ్ళినప్పుడు కూడా మనం ఏం భయపడ అవసరం లేదు. అంటే భయపడాలి, పడకూడదని కాదు నా ఉద్దేశం. బట్ అంత భయపడి కరెంటు ముట్టుకోకూడదేమో అన్నంత భయం అయితే ఏం కాదు, నేనైతే అది చెప్పగలను అంతే. సో ఫైనల్గా ఎగ్జిబిషన్ అయితే అది. ఇంకా స్టాల్స్ ఏం లేవా అంటే స్టాల్స్ అయితే చాలా ఉన్నాయండి, బట్ ఏ స్టాల్ని నేను ఇది చేయలేదు. స్టాల్స్ ఆల్రెడీ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి దిగేదే కదా అని. ఇక్కడ చూసారా, ఇక్కడ స్టార్టింగ్ ఎంటర్ అవగానే మనకు జోకర్స్ ఉన్నారు. ఆ జోకర్స్ వెళ్ళినప్పుడు అంత యాక్టివ్ లేరు, వచ్చేటప్పుడు చూసేటప్పటికి చాలా యాక్టివ్ ఉన్నారు. ఆ జోకర్స్తో నేను కూడా వీడియో అయితే తీయించుకున్నాను. వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా జోకర్స్ లాస్ట్లో నన్ను అడిగారు, సిఎస్ జోకర్స్ అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉందా మేడం మీకు, ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అప్లోడ్ చేసినప్పుడు నా మమ్మల్ని ట్యాగ్ చేయండి అని కూడా చెప్పారు నాకు. సో నేను అప్లోడ్ చేసినప్పుడైతే వాళ్ళని ట్యాగ్ చేద్దాము అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. ఎప్పుడైతే నేను వీడియో చేసి మాట్లాడదాం అనుకుంటాను అప్పుడు నాకైతే నా త్రోట్ అస్సలు నాకు సపోర్ట్ చేయదు ఏంటో మోస్ట్లీ దానివల్లే నేనైతే అంతా కూడా మానేశాను. ఇలా వాయిస్ ఇచ్చి మాట్లాడి చేసే వీడియోస్ చాలా వరకు తగ్గించేసాను. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తున్నాయని చెప్పగలను అంతే. పిల్లలు అయితే ఫస్ట్ చాలా భయపడ్డారు వీళ్ళని చూసి, బట్ తర్వాత వాళ్ళకే అనిపించి ఉంటుంది ఓకే వీళ్ళు మనుషులే జస్ట్ మేకప్ వేశారని. సో కొంచెం భయం అయితే తగ్గించారండి. ఆ తర్వాత అయితే మంచిగా వాళ్ళతో ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ కూడా దిగారనమాట. ఇంకా ఇప్పుడు నేను కొన్ని ఫొటోస్ తీసుకున్న వీడియోస్ వీడియోస్ అయితే షేర్ చేశాను కదా మీకు, తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ షార్ట్స్లో అయితే నేను అప్లోడ్ చేశాను, బట్ ఎవరైనా ఫుల్ వీడియో చూసే ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ వీడియో అయితే చూడొచ్చు. నేను మళ్ళీ కూడా షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఫైనల్గా వీడియో అయితే ఇది. సో అంతే అన్నమాట. మొత్తం అన్నీ కూడా లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ప్రీవియస్గా థర్టీ రూపీస్ తీసుకున్నప్పుడు అప్పుడు నిజంగా ఏముండేది కాదు, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ తీసుకున్న వర్త్ అనిపించింది నాకు. హండ్రెడ్ రూపీస్ వీళ్ళు ఎందుకు బే ఎందుకు పే చేసి మనం రావాలి అని అంటే హండ్రెడ్ రూపీస్కి ఇక్కడ మనకి లొకేషన్ వ్యూ అంతా కూడా బాగుంది. లైక్ ఫోటో బూత్ సెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఏరియా ఎక్కడ అని చెప్పేసి అంటే మియాపూర్లో ఉంది. మాకైతే చాలా దగ్గర మియాపూర్. మరి ఎవరైనా హైదరాబాద్లో ఉంటే కనుక మీరు కూడా ఈ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి. ఏంటో ఎక్కడి నుంచి వచ్చి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాలా అంటే మీకు లొకేషన్ బాగుంది, వీడియోస్ బాగా వచ్చినాయి, ఫొటోస్ బాగా వచ్చినాయి అనుకుంటే వెళ్ళాలి అంతే. సో అదనమాట వీడియో. ఇక్కడైతే ఫొటోస్ నేను మీకు షేర్ చేసేది. ఫైనలీ మా ఫ్యామిలీ ఫొటోస్, పిల్లల ఫోటోలు అన్నీ కూడా షేర్ చేశాను కదా మీకు.
అసలు నా వాయిస్ అయితే నిజంగా ఏం రావట్లేదు, ఏదో బలవంతంగా మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది నాకు. నేను ఇంకా ఎక్కువ ల్యాగ్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. సో వీడియోస్ ఫొటోస్ అయితే ఇవే అన్నమాట. అంతే, ఇంకా నేనైతే ఫొటోస్ చూపిస్తూ మాట్లాడడం అనేది చాలా కష్టమైంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఎండింగ్ వరకు ఫాస్ట్గా పెట్టేసుకుని వీడియో అయితే ఫొటోస్ అయితే చెక్ చేసేయండి. నిజంగా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. అంటే లొకేషన్ కోసం దిగాను ఫొటోస్. ఇక్కడ నేను బాగున్నానని కాదు, హైలైట్ నేను కాదు, ఓన్లీ లొకేషన్ హైలైట్. అలాగే తీశారు మా వారు కూడా నిజానికి. సో చెప్పాను కదా ఎవరో కూర్చుని కపుల్ మాట్లాడుకుంటున్నారని, నా పక్కనే కనిపిస్తున్నారు చూడండి, అదనమాట సంగతి, అలా ఉంటుంది. సో ఒక మంచి స్టిల్ ఇవ్వడం తెలియదు, ఏం తెలియదు. అలాంటప్పుడు ఏం తీసుకున్నా ఒకటే, ఏదో ఫ్లోలో తీయించుకున్నాను అంతే. బట్ లొకేషన్ కోసం తీయించుకోవడం, నా కోసం అయితే ఏం కాదు కానీ. సో అంతే వీడియో అయితే. Thank you for watching. ఇంతవరకు మీరు చాలా పేషెన్సీగా చూసారని నేను అనుకుంటున్నాను. సో చాలా thanks అండి.
ఆయన వెళ్ళిపోయాడా?
నవ్వండి. Thank you. Okay, done done done.
వాళ్ళు నిజోడమే ఎక్కువ.
సో ఇదైతే బయటవి ఇంకోసారి చూపిస్తున్నాను. ఈ థీమ్ అంతా కూడా మోస్ట్లీ మిక్కీ మౌస్ పిల్లల్ని అట్రాక్ట్ చేసేలా ఉంది. బయట అంతా కూడా లోపలికేమో పెద్ద పెద్దవాళ్ళకి అట్రాక్ట్ అయ్యేలా ఉంది, బయట అంతా కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేసేలా ఉంది.